ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజంపేటలో జరుగుతున్న డబ్బుకు ప్రజాస్వామ్యానికి జరుగుతున్న పోటీ. ఈ రాజంపేట చరిత్రలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఎమ్మెల్యే గారు రెండు వేల తొమ్మిది నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు, చంద్రబాబు నాయుడు సార్ గవర్నమెంట్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కావచ్చు, ఈ మూడు టర్ములు మీరు రాజంపేటకి ఎమ్మెల్యే. దాదాపు సుదీర్ఘంగా మీరు రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా పనిచేసి మీరు చేసిన సేవలు చాలు. గత సంవత్సరం లోకేష్ బాబు గారు సిద్ధవటం మీటింగ్లో ఒకటే మాట చెప్పారు మీ గురించి. ఏంటంటే, మీరు ఈ రాజంపేటను ఏమీ అభివృద్ధి చేయలేకపోయారు, కాబట్టి మీరు చేతగాని మల్లికార్జున రెడ్డి గారు అని మీకు చెప్పారు. మీరు ఆ రోజు మా నాయకుడిని ఎంతగానో విమర్శించారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా, సైకిల్ గుర్తు మీద ఎవరు పోటీ చేసినా ఇరవై వేల మెజార్టీతో మా తెలుగుదేశం పార్టీ రాజంపేటలో రెపరెపలాడతానని మీ అందరి ముందరగా చెప్తున్నాం. ఇంకొకటి పోతే, రాజంపేటలో జరుగుతున్న అభివృద్ధి పైన మీరు చెప్పి జనాల్లోకి రావాలని కూడా మేము అడుగుతున్నాం. మీరు ఈ పదహైదు సంవత్సరాల్లో రాజంపేటకి ఏం చేశారు, రాబోయే ఎలక్షన్లో మీరు ఏం చేస్తారో మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. నేను రాజంపేటకి ఈ పని చేస్తున్నాను, నేను రాజంపేట కోసం ఇది సాధిస్తాను, నేను జిల్లా చేస్తానని మీ ధైర్యంగా చెప్పండి, మెడికల్ కాలేజ్ చేస్తానని చెప్పండి, లేదా పోయిన డ్యాములు కడతా అని చెప్పండి. చెప్పుకుంటే ప్రతిదీ సమస్య, గల్ఫ్ కార్మికుల సమస్య కావచ్చు, ప్రతి దానికి మీరే. రాజంపేటలో జరుగుతున్న భూ కబ్జాలు ఇన్ని అన్ని కాదు, ఎంతో మంది అమాయకులు రాజంపేటలో జరుగుతున్న భూ కబ్జాల పైన ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి దయ ఉంచి మేము ఒకటే కోరుతున్నాం, వైకాపా పార్టీ మీరు ఎవ్వరు పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ రాజంపేటలో ఖచ్చితంగా ఎగురుతుంది. మేమంతా ఒకటే. చంద్రబాబు నాయుడు సార్ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా మేము ఖచ్చితంగా అందరం పనిచేసి మేడా విజయశేఖర్ రెడ్డి అన్న సారథ్యంలో తెలుగుదేశం పార్టీ రాజంపేటలో రెపరెపలాడిస్తుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.